omsairam. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఏం చెప్తున్నారంటే, తల్లీ కేవలం రెండే రోజులలో నీకు అదృష్టం రాబోతుంది. ఆలస్యం చేయకుండా నీ సాయి చెప్పేది వెంటనే వినుబిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం చెప్పబోతున్నారో, బాబాగారి సందేశం ఏంటో, రెండు రోజుల్లో ఏం జరగబోతుందో ఇప్పుడు తెలుసుకుందామా? తల్లి, ఇప్పుడు నీ మనసులో ఎన్నో ఆలోచనలతో నువ్వు సతమతమవుతున్నావు కదా. అసలు ఆ పని జరుగుతుందా లేదా, నేను దాన్ని నమ్మాలా వద్దా అని నిలకడలేని మనసుతో ఉన్నావు కదా బిడ్డ. నువ్వు ఎలాంటి నిర్ణయం తీసుకోలేకపోతున్నావు కదా. ఇప్పుడు నువ్వు కోరింది జరిగే తీరాలి అని అనుకుంటున్నావు. ఇక నువ్వు ఏమాత్రం దిగులు పడకమ్మా. ఈ ఉదయాన్నే నీ సాయి మాటలు పూర్తిగా విను. రెండే రోజుల్లో నిన్ను అదృష్టం వరిస్తుంది. నువ్వు ఆశ్చర్యపడే అద్భుతం నీ జీవితంలో జరుగుతుంది. ఆనందం అనే వాకిట్లో నువ్వు అడుగు పెట్టబోతున్నావమ్మా. కాబట్టి నీ సాయి చెప్పేది పూర్తిగా విను, తప్పక ఆనందిస్తావు. ఇక నీ కష్టాలకు ఒక మంచి తీర్పు చెప్పడానికే ఈరోజు నేను నీ ముందుకు వచ్చాను. నువ్వు ఒకరి మీద ఉన్న అసూయ వల్ల నీ ఎదుటివారు నీ మనసుని గాయపరిచి నిన్ను అవమానించి నీ తప్పు ఏమీ లేకపోయినా కానీ నిన్ను నిందించినా కూడా నువ్వు వాళ్లపై కోపం చూపించకు తల్లి. నువ్వు అసలు వారిపై ద్వేషమే పెంచుకోకు. నువ్వు వారి మనసును గాయపరచాలి అని కూడా అనుకోవద్దమ్మా. ఎందుకంటే వాళ్ళు నిన్ను అలా అవమానించి బాధ పెట్టడం వల్ల నీ కర్మలను కూడా వారే తీసుకుంటున్నారని గుర్తించు. అవును బిడ్డ, ఏ తప్పు చేయకుండా మనల్ని ఇతరులు గాయపరుస్తున్నారు, బాధ పెడుతున్నారు, మన కన్నీటికి కారణమవుతున్నారంటే దాని అర్థం ఏంటో తెలుసా? మన కర్మలను వారు తీసేసుకుంటున్నారని అర్థం. వాళ్ళు నిన్ను అలా దూషించడం వల్ల నీ కర్మదోషాలన్నీ తొలగిపోతాయి. కాబట్టి నువ్వు వాళ్ళని ఏమీ అనకు. వీలైతే వారికి ధన్యవాదములు చెప్పుకో తల్లి. అర్థమైంది కదా నీ బాబా నీకు ఏం చెప్తున్నారో? ఒకవేళ నువ్వు అలా కాకుండా వారిని తిరిగి దెబ్బ కొట్టాలి అనుకుంటే నువ్వు ఎక్కువ కర్మలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి కోపం, ద్వేషం, ఈర్ష్య, అసూయ ఉంటే ఈ జన్మలోనే కాదు, వచ్చే జన్మలో కూడా కర్మలు అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి నిన్ను ఎవరు ఏమన్నా పట్టించుకోకు. నువ్వు ఎప్పుడూ నిదానంగా ఓర్పుగా ఉండమ్మా.
నీకు తగిలిన గాయాలను అన్నీ నాకు తెలుసు. ఇప్పటి వరకు నువ్వు పడ్డ కష్టాలన్నీ నేను చూస్తూనే ఉన్నానమ్మా. మరి baba అవన్నీ చూస్తూ కూడా మీరు అలానే కూర్చున్నారా అని అనుకోకు. నేను నీకు కావాల్సిన ఏర్పాట్లన్నీ చేస్తూనే ఉన్నాను బిడ్డా. ఇప్పుడు నీలో ఉన్న భయం కూడా నాకు కనబడుతుంది. ఇప్పుడు నువ్వు నీ కళ్ళ నిండా కన్నీరు పెట్టుకొని నీ బాబాని చూస్తూ ఏడుస్తున్నావు కదా. ఎందుకు తల్లి కన్నీరు పెట్టుకుంటున్నావు? అసలు నా బిడ్డ ఎంతో ధైర్యవంతురాలు కదా. ఎలాంటి సమస్య వచ్చినా ధైర్యంగా ఎదుర్కొనే సామర్థ్యం ఉంది. నీకు సంతోషం వచ్చినా బాధ వచ్చినా నేను నీతోనే ఉంటాను. నీ ఎదుగుదల కోసం నేను నీ పక్కనే ఉంటానమ్మా. ఇక నీ కన్నీరు భయము అంతా పారిపోతుంది. అతి త్వరలోనే విజయం నిన్ను చేరబోతుంది బిడ్డా. ఒక మంచి విషయం జరిగేటప్పుడు కొన్ని కొన్ని అడ్డంకులు రావడం సహజమే కదా. నువ్వు ఏదైనా సాధించాలి అని అనుకున్నప్పుడు కొన్ని శోధనలు రానే వస్తాయి. ఎందుకంటే నీ బలం ఎంత, నీకు ఎంత నమ్మకం ఉంది అని తెలుసుకోవడానికే నీకు ఇప్పుడు ఈ కష్టాలన్నీ. నీ జీవితానికి నేను బాధ్యతగా ఉంటాను తల్లి. ఇక నీ జీవితానికి మంచి కాలం రాబోతుంది అని చెప్పడానికి నేను ఈరోజు నీ ముందుకు వచ్చాను. నువ్వు విజయానికి అతి దగ్గరలో ఉన్నావమ్మా. అందుకే ఇప్పుడు నీకు ఇన్ని కష్టాలు, శోధనలు. నువ్వు వాటిని చూసి అస్సలు భయపడకు. నీకైన పనులన్నీ నేను చేస్తూనే ఉన్నాను. నీ జీవితం ఎలా ఉండాలి అని నువ్వు అనుకుంటున్నావో అలానే మారుస్తాను. నమ్మకంతో ఉండు బిడ్డా. ఆ నమ్మకమే నిన్ను గెలిపిస్తుంది. ఖచ్చితంగా నీ baba నీకు మంచి వార్తలే చేరవేస్తారని నమ్ము. ఆ నమ్మకమే నిన్ను మంచిగా మారుస్తుంది తల్లి. ఇక ఆనందంగా ప్రశాంతంగా ఉండు అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, మరికొంతమంది సాయి భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thanks for watching. Om Sairam.